అధికారంలో ఉన్నప్పుడు ఈనాటి తెలంగాణ రాష్ట్రంలో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి టైంలో పంతొమ్మిది లక్షల ముప్పై ఐదు వేల ఇళ్లు కట్టిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఇందిరమ్మ ఇల్లు అంటేనే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే ఇందిరమ్మ ఇల్లు. అదే పద్ధతిలో మా మిత్రులు అడుగుతున్నారు, నా నియోజకవర్గానికి ఐదు వేలు ఐదు వేలని. మొదటి విడతగా ఇచ్చేది మూడు వేల ఐదు వందలు, ఐదు వేలు కాదు, అవసరమైతే పదిహేను వేలైనా ఇవ్వటానికి ఈ ప్రభుత్వం వెనకడుగేయదు. ఆనాటి ప్రభుత్వం ఏ రకంగా అయితే ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి మారుమూల ప్రాంతంలో ఇప్పటికీ పైన చూసినా కనపరిచే ఇందిరమ్మ ఇల్లులాగా ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ రాబోయే నాలుగు సంవత్సరాలలో ప్రతి సంవత్సరం తూచా తప్పకుండా ఈ నాలుగు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఇళ్లు తగ్గకుండా కట్టించి చూపిస్తాం. రేపు ఇందిరమ్మ ప్రభుత్వాన్ని మళ్ళీ మీ దీవెనలతో, మళ్ళీ మీ ఆశీస్సులతో రాబోయే మళ్ళీ పది సంవత్సరాల వరకు తెలంగాణ రాష్ట్రంలో ఉండేది ఇందిరమ్మ రాజ్యం. ఆ ఇందిరమ్మ రాజ్యానికి పునాదులే ఈ ఇందిరమ్మ ఇల్లు అనేది ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు గ్రహించాలని మరొక్కసారి చెప్తున్నాను. అంతేకాదు, దేశ చరిత్రలో గౌరవ మన నాయకులు, ఈ భావి భారత కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు చెప్పినట్లు కులగణన చేస్తామని ఎన్నికల ముందు చెప్పాం. చెప్పిన మాట ప్రకారం ఈ ఆరో తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా దేశంలో ఏ రాష్ట్రం చేయని విధంగా కులగణన చేస్తాం. ఆ కులగణన ప్రకారమే భవిష్యత్తులో రాజకీయ ప్రాధాన్యత కానీ, ఉద్యోగాలు, ఇతరత్ర ఇతరత్ర అన్ని ఆ కులగణన ప్రకారమే తూచా తప్పకుండా ఇందిరమ్మ ప్రభుత్వంలో దేశ వ్యాప్తంగా చేయబోతున్నాం. దానికి మోడలే ఈ తెలంగాణ రాష్ట్రం. రేపు ఆరో తారీఖు నుంచి జరగబోయే కులగణన. అంతేకాదు, నిజంగా ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇబ్బందులున్నా పేదవాళ్ల కోసం, బడుగు బలహీన దళిత గిరిజనుల కోసం తల తాకట్టు పెట్టైనా, దుబారా ఖర్చులు తగ్గించైనా వాళ్ళకి ఆదుకోవాలన్నదే ఈ ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క లక్ష్యం.
అంతేకాని సోకులుగాను ఆనాటి పెద్దలు వాళ్ళు నివసించడానికి వేలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి భవంతులు కట్టుకోవాలనో ఈ ఇందిరమ్మ రాజ్యంలో ముఖ్యమంత్రి గారికి కానీ, మంత్రులకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ అటువంటి ఆలోచన లేనే లేదు. పేదవాడికి ఒక గూడు, ఒక ఇల్లు ఇవ్వాలని, వాళ్ళ పిల్లలు మంచిగా చదువుకోవడం కోసం ప్రతి నియోజకవర్గంలో నూట ఇరవై ఐదు నుంచి నూట యాభై కోట్లతో సుమారు ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు ఎకరాలలో ప్రతి స్కూల్లో మూడు వేల మందికి పైగా విద్యార్థులు ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో ప్రైవేటు యాజమాన్యానికి ధీటుగా ప్రభుత్వంలో కూడా ఒక ఇంటర్నేషనల్ స్కూల్స్ ని ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ గా ఈనాడు అనేక కాన్స్టిట్యున్సీల్లో ఇప్పటికే శంకుస్థాపన చేసుకున్నాం. మన ఇల్లెందు నియోజకవర్గంలో కూడా అతి కొద్ది రోజుల్లో శంకుస్థాపన చేసుకుంటాం. గిరిజన ప్రాంతమైన మిగిలిన నియోజకవర్గాల్లో కూడా తప్పకుండా ఈ ప్రభుత్వంలోనే ప్రతి నియోజకవర్గంలో నూట పాతిక నుంచి నూట యాభై కోట్లు ఖర్చు పెట్టి కార్పొరేట్ స్థాయిలో పేదవాడి పిల్లలు కూడా మంచి విద్యని ఏర్పాటు చేయాలన్నదే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క మన ప్రభుత్వం యొక్క ఆలోచన. ఇవన్నీ మర్చిపోతున్నారు ప్రతిపక్ష వాళ్ళు. మన అధికారంలోకి వచ్చి ఇంకా నిండు పదకొండు నెలలు కూడా పూర్తి కావాల, ఇంకా నాలుగైదు రోజులైతే పదకొండు నెలలు అవుతుంది. ప్రభుత్వంలో ఛార్జీ తీసుకున్న, ప్రభుత్వంలో ప్రమాణ స్వీకారం చేసిన పదిహేను రోజులకే మొదలు పెట్టారు. అప్పుడే మనం ఏదో చేయలేకపోయామట, పది సంవత్సరాలు వాళ్ళు ఎలగబెట్టారట, ఆ ఎలగబెట్టింది మనం ఏదో కూలగొట్టామట. నిన్ననో మొన్నడు ఆనో పేపర్లో చదివిన బావ బావమరుదులు పోటీలు పడి స్టేట్మెంట్లు ఇస్తున్నారు. ఇప్పుడు ఎన్నికలు జరిగితేనట సెంచరీ కొడతారట వాళ్ళ బావ చెప్తున్నాడు. అంటే వంద సీట్లు గెలుస్తారట. తెలంగాణ రాష్ట్ర ప్రజలు రెండు సార్లు ఎర్రగా కర్రు కాల్చి వాత పెడితే రెండోసారి పదిహేడు పార్లమెంట్లకు మీరు పోటీ చేస్తే ఒక్క పార్లమెంట్లో గెలవలేని మీరు పన్నెండు పార్లమెంట్లో డిపాజిట్లు మూడో స్థానంలో ఉన్న మీరు, ఏడు నియోజకవర్గాల్లో డిపాజిట్లు కోల్పోయిన మీరు రేపు పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికలు పెడితే వంద సీట్లు గెలుస్తారట. పగటి కలలకు అంటున్నారు. ఇక వాళ్ళ బావమరిది చెప్తున్నాడు, పదకొండు నెలల్లోనట కాంగ్రెస్ పార్టీ ఏదో చేసిందట, పాదయాత్ర చేస్తున్నట. మంచిది, ఆరోగ్యం బాగుంటది మీకు. తెలంగాణ ప్రజలు ఎప్పుడూ పది సంవత్సరాల్లో అధికారంలో ఉన్నప్పుడు మీ నాయన నువ్వు ఎప్పుడూ జనంలో తిరగలా, ప్రజల కష్టాలు తెలుసుకున్నాడు కాదు. నాలుగు గోడల మధ్య కూర్చొని మాయ మాటలు చెప్పి తెలంగాణ ప్రజల్ని మభ్యపెట్టి రెండు సార్లు అధికారంలోకి వచ్చారే తప్ప తెలంగాణ ప్రజల కష్టాలు చూసి మీరు కష్టాలతో అధ్యక్షులుగా రాంబాబు గారు, వైస్ చైర్మన్ గా వెంకటేశ్వర్ల గారు, ఇంకా మెంబర్లు అందరూ ఉన్నారు. వారందరికీ కూడా అభినందనలు నా తరపున, రాష్ట్ర ప్రభుత్వ తరపున మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. సాధించుకున్న తెలంగాణలో ఆనాటి పది సంవత్సరాల పరిపాలనలో విసిగి వేసారి మార్పు కావాలని, అది ఇందిరమ్మ రాజ్యంతోనే అని తలంచి మీరందరూ ఇందిరమ్మ రాజ్యాన్ని మన కష్ట ఫలితంగా ఈనాడు మేమందరం పదవుల్లో ఉన్నాం. ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం ప్రతి కుటుంబానికి ఒక స్మార్ట్ కార్డుని ఇస్తూ, ఈ స్మార్ట్ కార్డే రేపు అన్నిటికీ అర్హులైన ప్రతి వాళ్ళకి ఇది చెందే విధంగా, ఈ స్మార్ట్ కార్డే రేపు మీకు రేషన్ ఇచ్చే కార్డు, ఈ స్మార్ట్ కార్డే రేపు మీకు రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇచ్చే కార్డు, ఈ స్మార్ట్ కార్డే ఐదు వందల రూపాయలకే గ్యాస్ ముద్ద ఇచ్చే కార్డు, ఈ స్మార్ట్ కార్డే మీకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్డు, ఈ స్మార్ట్ కార్డే మీకు రెండు లక్షల రూపాయల రుణమాఫీకి ఉపయోగపడే కార్డు అనే విధంగా ఒకే కార్డుతో మీ హెల్త్ కార్డు కూడా ఇదే కార్డు అని చెప్పి పైలట్ ప్రాజెక్టుని పూర్తి చేసుకొని రాబోయే కొద్ది రోజుల్లో ప్రతి ఇంటికి ప్రభుత్వ ఉద్యోగులు వచ్చి మీ స్మార్ట్ కార్డు మీ ఇంటి దగ్గర ఇచ్చే కార్యక్రమాన్ని అతి కొద్ది రోజుల్లోనే ఈ ప్రభుత్వం చేయబోతుంది అనేది మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తున్నాను. రైతుల విషయంలో దేశంలోనే బడ్జెట్లో ఇంత అత్యధికంగా రైతు ప్రభుత్వంగా ఇందిరమ్మ ప్రభుత్వంలో సుమారు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో పెట్టిన ప్రభుత్వం ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. దీంట్లో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి అనేక విధాలుగా పరిపరి విధాలుగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా సుమారు ఏడు లక్షల పంతొమ్మిది వేల కోట్లు ఆనాటి పెద్దలు అప్పు చేసిపోయినా ప్రతి సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం మనకున్న నిబంధనల నిబంధనల ప్రకారం యాభై మూడు వేల కోట్లు అప్పు తీసుకుంటుంటే యాభై మూడు వేల కోట్లు ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం అప్పు తీసుకుంటుంటే ఆనాటి పెద్దలు పది సంవత్సరాల్లో చేసిన అప్పులు మొత్తం మిత్తితో కలిపి ప్రతి సంవత్సరం ఇప్పుడు మనం కట్టేది డెబ్బై ఒక్క వేల కోట్లు. అంటే సుమారు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం మనం చేసిన అప్పు కాకుండా మీరందరూ కట్టే ట్యాక్సుల రూపంలో వచ్చే డబ్బు నుంచి మీ అవసరానికి వాడవలసిన డబ్బును గురించి డబ్బు నుంచి పద్దెనిమిది వేల కోట్లు ఎగేసి అసలులో కొంత వాటా మిత్తి ఈ ప్రభుత్వం ఈనాడు కడుతుంది. ఏదైతే ఈనాటి ప్రతిపక్షమని చెప్పుకుంటున్న నాయకులు కారు కూతలు కూస్తున్నారో, ఇంకేముంది, కాంగ్రెస్ వాళ్ళు పద్దెనిమిది వేలు ఇచ్చి మిగతా పదమూడు వేలు ఎగ్గొట్టారని. ఎగ్గొట్టే నైజం మాది కాదు, ఎగ్గొట్టే నైజం మా రక్తంలో ఉండదు. ఇచ్చిన మాటని ఏది ఏమైనా తల తాకట్టు పెట్టైనా ఈ డిసెంబర్ లోపే గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వంలో ఈ పదమూడు వేల కోట్ల రూపాయలు కూడా తూచా తప్పకుండా అర్హులైన ప్రతి రైతుకి ఈ రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఇస్తుందని కూడా ఈ వేదిక మీద నుంచి కారు కూతలు కూసి ఆ ప్రతిపక్ష నాయకులకి తెలియజేస్తున్నాం.
వచ్చినటువంటి రైతు సోదరి సోదరీమణులందరికీ, ముఖ్యంగా ఈనాడు ప్రమాణ స్వీకారం చేసినటువంటి రాంబాబు గారికి, వెంకటేశ్వరరావు గారికి, చైర్మన్, వైస్ చైర్మన్ గా వారి యొక్క మార్కెట్ కమిటీ సభ్యులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున, మార్కెటింగ్ శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా. ఈ నియోజకవర్గానికి నాకు ఉన్నటువంటి అనుబంధం మీకు తెలియంది కాదు. గత నలభై సంవత్సరాలుగా ఆ భగవంతుడు మీరు ఇచ్చినటువంటి అవకాశాల ద్వారా ఈ జిల్లాలో అన్ని నియోజకవర్గాల కంటే ఎక్కువ కష్టపడి మీకు ఇష్టమైనటువంటి ప్రాంతాలు, అవసరమైనటువంటి ప్రాంతాలు, ముఖ్యంగా భద్రాచలం, పినపాక, ఇల్లెందు నియోజకవర్గాలు నాకు అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి నియోజకవర్గాలు. ఎందుకంటే కొండల్లో కోణంలో నివసిస్తున్నటువంటి గిరిజనుల కోసం, ఈ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి ఆదివాసీల కోసం ఏ రకమైనటువంటి అవకాశాలు లేనటువంటి అనేక మంది పేద ప్రజలు నివసిస్తున్నటువంటి ఈ మూడు నియోజకవర్గాలకే నా సమయం అంతా వెచ్చించాను. నాకు ఏ ప్రభుత్వంలో అవకాశం వచ్చినా మొట్టమొదటిసారిగా భద్రాచలం, పినపాక, ఇల్లెందు నియోజకవర్గాలకే నాకు అధిక ప్రాధాన్యత ఉండేది. రకంగా ఈ ప్రాంతంలో నిమ్మవాగు కానీ, భీమునిపాదం కానీ, తులారం కానీ ప్రాజెక్టులు కట్టే అవకాశం వచ్చింది. విద్యాలయాలు, వైద్య శాఖలకు సంబంధించినటువంటి ఆసుపత్రి భవనాలు కట్టించే అవకాశం వచ్చింది. ఈ నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్ళడానికి ఇది బొగ్గుట్టగా ఎలిగేటటువంటి ఇల్లెందని ఈనాడు కొత్తగూడెం ఖమ్మానికి పోటీగా నిలబెట్టామనంటే అది మీ యొక్క కృషి, మీ యొక్క పట్టుదల, ముఖ్యంగా కనకయ్య గారి పట్టుదలతోటి ఈ కార్యక్రమాలన్నీ చేయించే అవకాశం నాకు వచ్చింది. కాబట్టి దయచేసి భవిష్యత్తులో కూడా శ్రీనివాసరెడ్డి గారు మీకు కావాల్సినటువంటి ఇల్లు ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో అన్న మాటలన్నీ నిలుపుకుంటామని చెప్పి క్యాబినెట్ సాక్షిగా మేమందరం చెప్తున్నాం.